గ్యాస్ లేదా? Gas connection, gas cylinder, gas పోయి ఇప్పిద్దాం. ఇక మామగారిది ఒక వాటర్ కనెక్షన్ చూడండి, ఇమ్మీడియట్ క్లియర్ చేయండి, జీరోలు ఇచ్చేయండి. ఒకవేళ మీకు పైప్ లైన్ ఏదైనా అవుతే కనుక నేనైనా పెట్టుకుని ఇస్తాను. పైప్ లైన్ పెట్టి ఇవ్వండి.
యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి.
రామానాయుడు గారు వచ్చారండి మొన్న. నీళ్ళు అడిగాను, నీళ్ళు ఇచ్చారండి. కరెంట్ అడిగాను, కరెంట్ ఇచ్చారండి. గ్యాస్ పంపించారండి ఇవాళ. రామానాయుడు గారికి ఓ దండమండి బాబు, ఇవన్నీ చేసినందుకు.
నా సామి వంటే నువ్వే.